Asia Cup twenty twenty ఫైవ్లో డబుల్ డ్రామా జరుగుతుంది. ఒకవైపు పాకిస్తాన్ హ్యాండ్షేక్ కాంట్రవర్సీతో హెడ్లైన్స్లోకి వచ్చింది. మరొక వైపు ఇండియా వర్సెస్ ఒమన్ క్లాష్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇవన్నీ ఈ వీడియోలో ఒకసారి చూద్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle.
You walked towards the dugout, you didn't shake hands, they were standing.
See, I think uh, the, we had we had perfect uh, our government and B C C I, we were aligned uh, together, and then rest we came here, we took a call, and I feel we came here just to play the game. I think uh, uh, that's and uh, we gave the proper reply.
Uh, you refused to shake hand with the Pakistani players after the match. Uh, was it politically motivated or it was just to match the vibes of the people back home? And don't you think that it was against the sportsmanship?
नहीं सर, देखो कैसा है, it's few things in life are ahead of sportsman spirit also, and I've already answered it. I've told it uh, at the presentation as well that uh, uh, we we actually stand with all the victims uh, of uh, Pahalgam terror attack, and we stand with their families also, express our solidarity.
మొదట పాకిస్తాన్ వివాదం గురించి మాట్లాడుకుందాం. సెప్టెంబర్ ఫోర్టీన్త్ జరిగిన మ్యాచ్ తర్వాత పాకిస్తాన్ మీడియా సోషల్ మీడియాలో పెద్ద ఇష్యూ క్రియేట్ చేసింది. వారి మాట ఏమిటంటే, ఇండియన్ ప్లేయర్స్ పాకిస్తాన్తో హ్యాండ్ షేక్ చేయలేదని, ఇది అన్స్పోర్ట్స్ మ్యాన్ యాక్ట్ అని. కానీ నిజం ఏమిటంటే, క్రికెట్లో హ్యాండ్ షేక్ అనేది కంపల్సరీ రూల్ ఏం కాదు. ఎక్కడా ఐసీసీ లేదా ఏసీసీ రూల్ బుక్స్లో రాయలేదు. అయినా కూడా పాకిస్తాన్ ఈ విషయాన్ని ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ మరియు International Cricket Council A C C and I C C దగ్గరికి తీసుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పింది. దీనికి కారణం ఏమిటంటే, పాకిస్తాన్ ఫ్యూచర్ టోర్నమెంట్స్లో కూడా తమ పొజిషన్ స్ట్రాంగ్గా చూపించుకోవాలని ప్రయత్నిస్తుంది. కానీ ఇది బ్యాక్ ఫైర్ అవ్వచ్చు. ఎందుకంటే ఐసీసీ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటే పాకిస్తాన్ పార్టిసిపేషన్పై క్వశ్చన్స్ రావచ్చు. సోషల్ మీడియాలో కూడా చిన్న హంగామా జరగట్లేదు. ఫొటోస్, వీడియోస్ ఎడిట్ చేసి మరీ వైరల్ చేస్తున్నారు. ఫ్యాన్స్లో ఒక ఆర్గ్యుమెంట్ నడుస్తుంది, ఇది నిజమైన ఇష్యూనా లేక పాకిస్తాన్ సృష్టించిన రచ్చనా? అందుకే క్రికెట్ లవర్స్లో క్యూరియాసిటీ పెరిగింది. హ్యాండ్ షేక్ ఇష్యూ పాకిస్తాన్ ఫ్యూచర్ను ఎలా ఇంపాక్ట్ చేస్తుందో చూడాలని, లేక మరో అన్నెసరీ కాంట్రవర్సీనా అనేది మిలియన్ డాలర్ల క్వశ్చన్.
ఇప్పుడు సెప్టెంబర్ నైన్టీన్త్న జరగబోయే మ్యాచ్ గురించి చూద్దాం. India versus Oman clash Abu Dhabi వేదికగా రాత్రి ఎనిమిది గంటలకు స్టార్ట్ అవబోతుంది. ఇది ఇండియా మరియు ఒమన్ మధ్య first ever T twenty international. India side India ఇప్పటికే సూపర్ ఫోర్కి క్వాలిఫై అయింది. ఈ మ్యాచ్లో మెయిన్ గోల్ బౌలర్స్కి, మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్కి క్రీజ్ టైం ఇవ్వడమే. సంజు శాంసన్కి ఈ టోర్నమెంట్లో బ్యాటింగ్ అవకాశం రాలేదు. ఈ మ్యాచ్లో ఆ ఛాన్స్ రావచ్చు. ఇక ఒమన్ సైడ్ చూస్తే ఒమన్ లాస్ట్ త్రీ మ్యాచెస్ ఓడిపోయి ఉంది. కెప్టెన్ జతీందర్ సింగ్, బౌలర్ షకీల్ అహ్మద్ మంచి పర్ఫార్మెన్స్ చూపించారు. వరల్డ్ కప్ క్వాలిఫైయర్స్ ముందు ఇండియా లాంటి పెద్ద టీంతో ఆడటం ఒమన్కి వాల్యుబుల్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇక పిచ్ విషయానికి వస్తే అబుదాబి పిచ్చెస్ దుబాయ్ లాగా స్పిన్ ఫ్రెండ్లీ కాదు, పేసర్స్కి అడ్వాంటేజ్గా ఉండొచ్చు. ఇది ఇండియా మరియు ఒమన్ మధ్య ఫస్ట్ ఎవర్ మీటింగ్. అర్షదీప్కి ఇప్పటి వరకు నైంటీ నైన్ వికెట్స్ ఉన్నాయి. ఈ మ్యాచ్లో అతను తన హండ్రెడ్ వికెట్ సాధించే ఛాన్స్ ఉంది, ఒకవేళ అతను టీంలోకి వస్తే. అందువల్ల Asia Cup ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒకవైపు Pakistan Handshake controversy, మరోవైపు ఇండియా వర్సెస్ ఒమన్ క్లాష్, రెండు టాపిక్స్ క్రికెట్ లవర్స్లో పెద్ద డిస్కషన్ అవుతున్నాయి. Pakistanపై ఐసీసీ యాక్షన్ తీసుకుంటుందా? India middle order finally shine అవుతుందా? ఒమన్ ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వగలదా? మీ అభిప్రాయం ఏమిటో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.